అందరికీ ప్రైజ్ the lord. బాగున్నారా? చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత నేను మరొక వీడియో చేస్తున్నాను. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కొంతమంది అజ్ఞానులకి బుద్ధి చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో మీకు వినిపిస్తాను, దయచేసి వినండి.
ఆక్షేపణ చేసే వాళ్ళ మతాల్లోకి వెడితే, ఈ ఆక్షేపణ చేసే వాళ్ళ మతాల్లోకి వెడితే, అమయ్య కన్యకకి పిల్లలు పుట్టడం ఏమిటయ్యా అని అడిగితే దానికి ఏమిటి సమాధానం?
బహుజనులు
మరలా వినిపిస్తా చూడండి.
బహుజనులు.
ఈ ఆక్షేపణ చేసే వాళ్ళ మతాల్లోకి వెడితే, అమయ్య కన్యకకి పిల్లలు పుట్టడం ఏమిటయ్యా అని అడిగితే దానికి ఏమిటి సమాధానం?
ఈ మాట గౌరవనీయులు హిందూ సోదరులకు ఆధ్యాత్మికము బోధించే చిన్నజీయర్ గారు చెప్తున్నారు. చాలా సంతోషం అండి చిన్నజీయర్ గారు, మీరు వెలిబుచ్చిన ఈ ప్రశ్న లేక అనుమానం, దీని సమాధానం ఏమిటంటే, ఒక క్రైస్తవునిగా, ఒక దైవ సేవకునిగా, ఒక పాస్టర్గా నేను మీకు చెప్తున్న సమాధానం ఏంటంటే, యేసుక్రీస్తు ఎందుకు కన్యకకు పుట్టాడు? ఎందుకు కన్యకకు పుట్టాడంటే, యేసుక్రీస్తు వారు ఆయన దేవుడు. ఇది మొదట మీరు తెలుసుకోవాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట ఇలాగున రాయబడి ఉంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని వ్రాయబడింది. ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించెను అని రాయబడింది. యేసుప్రభువారు పిలాతుతో మాట్లాడుతూ యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ఒక మాట అంటాడు, నేను సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు పుట్టి తిని ఇందు నిమిత్తం ఈ లోకమునకు వచ్చి తినని. కనుక యేసుక్రీస్తు వారు ఇంకేం చెప్పారంటే అనేకమైన మాటలు. అందులో ఇంకొక మాట ఏంటంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఇందులో ఉన్న సారాంశం ఏంటంటే, ఆయన చెప్పిన మాట అంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడని. కనుక యేసు ప్రభు ఎవరంటే ఆయన మార్గం. మానవజాతి అంతటికి ఆయన ఒక్కడే మార్గం. ఆయనను చూసి మానవ మానవులు ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి, మొదటి మాట. రెండవటి రెండవది ఆయన సత్యం. సత్యం ఏంటంటే సత్యం అంటే ఏమిటంటే, కలిగి ఉన్నదే కలిగి ఉన్న సమస్తము ఆయన ద్వారా కలిగింది. ఏమైతే ఉన్నదో అదంతా ఆయన ద్వారా కలిగింది. అంటే తాను ఏం ప్రకటిస్తున్నానంటే, నేను సృష్టికర్తను అని ప్రకటిస్తున్నాడు. మూడో మాట ఏంటంటే, నేనే జీవం అన్నాడు. జీవం అంటే ఇదేమిటంటే, భౌతిక జీవానికి ఆయన ఆధారము, దైవజీవమునకు ఆయన ఆధారం. దైవజీవం అంటే దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తునందు మానవ జాతికి ఇచ్చే ఆత్మ సంబంధమైన పరిశుద్ధమైన దైవికమైన జీవం, అది పరిశుద్ధమైన జీవం. కనుక ఆయన ఏం చెప్పాడంటే, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడన్నాడు. కనుక
ప్రభు జన్మ.
ప్రియులారా, ఇది తెలుసుకోవాలి మీరు. ఆయన కన్యక ఎందుకు పుట్టాడంటే ఆయన దేవుడు, ఆయన ఆల్రెడీ ఉన్నవాడు, ఆయన పరలోకమందు తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్నవాడు, తండ్రితో పాటు ఆరాధించబడుతున్నవాడు. దూతలు ఆయన ఆరాధిస్తారు. ఆయనను, ఆయన మహిమను చూడలేక దేవదూతలు కూడా యోహాను యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో ఈ సంగతులు రాయబడి ఉంటాయి మొదటి వర్షం నుంచి. ఆ దూతలు ఎగురుతూ రెంటితో కాళ్ళు కప్పుకుంటూ, ఆ దూతలకు ఆరు రెక్కలకు ఉన్నట్లుగా బైబిల్లో చూస్తాం. రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో ముఖము కప్పుకొని ఆయన ఆరాధిస్తున్నాయి. పరిశుద్ధుడు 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 అని ఆరాధిస్తూ సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉందని ఆ దూతలు ఆరాధిస్తున్నారు. కనుక ఆయన ఉన్నవాడు అనువాడు, తండ్రిలో భాగమై ఉన్నవాడు, తండ్రి కుమారుడు అయినవాడు, కుమారుడైన దేవుడు ఆయన. కనుక ఆయన సృష్టికర్తగా బైబిల్ చెప్తుంది, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదని చెప్తుంది. కనుక ఆల్రెడీ ఆయన ఉన్నవాడు, ఆయన అందరినీ పుట్టిస్తాడు తప్ప ఎవరికి పుట్టాడు. కనుక ఆయన కన్యలో ఎందుకు పుట్టాడంటే మానవజాతి పాపములో కూరుకుపోయింది. బైబిల్ ఏం సెలవిస్తుందంటే పాపము వలన వచ్చే జీతం మరణం అని బైబిల్ సెలవిస్తుంది. కనుక మానవులందరూ మరణిస్తున్నారు. ఈ మరణించాలని దేవుని సంకల్పం కాదు బైబిల్లో. పాపం ప్రవేశించుట చేత మానవుని జీవితంలోనికి, మానవ జాతిలోనికి పాపం ప్రవేశించుట చేత మనుషులు మరణిస్తున్నారు. దేవుని ఆజ్ఞను ఆదాము మీరాడు, హవ్వ మీరారు కనుక పాపం వారికి సంప్రాప్తమైంది. అందులో మనందరం ఉన్నాం. కనుక పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ మరణమును మృంగివేయుటకు, ఆ మరణమును కొట్టివేయుటకు, మృతులైన మానవుణ్ణి సజీవునిగా చేయుట కొరకు, నిత్యజీవం కొరకై సజీవునిగా చేయుట కొరకు ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది. మానవ పాపముల పరిహారం చేయుటకు, మానవ జాతి చేసిన పాపమును పరిహారం చేయుటకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. కనుక ఆయన దాదాపుగా క్రీస్తు పూర్వము ఆరు వందల సంవత్సరాల కిందటే ఆయన ఈ లోకానికి వస్తాడని చెప్పబడింది యెషయా గ్రంథంలో. కనుక ప్రియులారా, తొమ్మిదో అధ్యాయంలో కనుక సత్యం ఏంటంటే ఆయన కన్యలో ఎందుకు పుట్టాడంటే ఆయన దేవుడు ఆల్రెడీ ఉన్నవాడు, ఆయన ఎవరికి పుట్టాడు. ఆయనకు ఆయన పుట్టుటకు ఒక పురుష ప్రమేయం అవసరం లేదు. కనుక ఆయన స్త్రీ ఎందుకు పుట్టాడు, కన్యకెందుకు పుట్టాడు? దేవుడు స్త్రీని మానవజాతి ఉద్భవం కొరకు సృష్టించాడు. ఆదాము దేవుడు సృష్టించాడు. ఆదాములోంచి స్త్రీని విభజించాడు, స్త్రీగా నిర్మించాడు, ఎముకను మాంసమును నిర్మించి ఆదాముకి ఇచ్చాడు. వారిద్దరిని జతపరిచి ఈ లోకాన్ని ఆయన విస్తరింపజేశాడు. ఇదంతా ఆయన కొరకే. మానవ జాతి ఆయనతో పాటు యుగయుగాలు పరలోకం ఉండాలనే ఉద్దేశంతో ప్రభు చేశాడు దేవుడు బైబిల్ నందు. ఇది బైబిల్లో స్పష్టంగా రాయబడింది. కనుక స్త్రీ అని ఆయన ఎందుకు పుట్టవలసి పుట్టాడంటే, మనుషులందరూ స్త్రీలో నుంచి పుడతారు, స్త్రీలో నుంచి బయటకు వస్తారు. ఇది మానవుడు దేవుని చేసిన ఏర్పాటు మానవ జాతి కొరకు. కనుక ఇంకో మాట మీకు చెప్పాలనుకుంటున్న చిన్న జీయర్ స్వామి గారు ఏమిటంటే, మనం నివసిస్తున్న భూమి, మనం నివసిస్తున్న సూర్య కుటుంబం, మనం నివసిస్తున్న విశ్వం, ఇవన్నీ ఎలా కలిగాయంటారు? వీటన్నిటిని ఈ పదార్థాలు ఎక్కడి నుంచి వచ్చాయంటారు? ఇది మీకు తెలియదు. బైబిల్లో స్పష్టంగా రాయబడింది. దేవుడు మాటతో వాటిని వీటన్నిటిని సృష్టించాడు. ఆయన నోటి మాట చేత ఇవన్నీ సృష్టింపబడ్డాయి. ఇది బైబిల్ చెబుతుంది. దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన ఏమైనా చేయగలడు. కనుక ఆయన ఆయన లేని వాటిని ఉన్నట్లు పిలుస్తాడు, ఉన్న వాటిని లేనట్లు చేస్తాడు. ఆయన సృష్టికర్త, గాడ్, జీఓడి గాడ్, క్రియేటర్, రెండోది ఆపరేటర్, మూడోది డిస్ట్రాయిడ్, జీఓడి గాడ్. కనుక ఆయన సృష్టించేవాడు, నిర్వహించేవాడు, నాశనం చేయవాడు, మాటతో సమస్తం చేస్తాడు. కనుక ఆయన ఈ లోకానికి రావటకు పురుష ప్రమేయం అవసరం లేదు. భూమి మీద ఎవరు పరిశుద్ధులు కారు, ఎవరు పరిశుద్ధులు లేరు, అందరూ పాపాత్ములే. పురుషుడు కానీ స్త్రీ కానీ అందరూ పాపాత్ములే, అందరూ పాపులే. మనమందరూ చనిపోతున్నాం. దేన్ని బట్టి చనిపోతున్నాం అంటే పాపమును బట్టి చనిపోతున్నాం. బైబిల్లో స్పష్టంగా రాయబడింది. యోహాను రోమ ఆరో అధ్యాయం ఆరో వచనంలో పాప శరీరం అని రాయబడింది. మానవ శరీరం పాప శరీరం. ఈ శరీరంలో అరిషడ్ వర్గాలు ఉన్నాయి. ఇది మీకు సంగతి తెలుసు. మీలో కూడా ఉన్నాయి. కోపము, అసూయ, ద్వేషం, పగ, కక్ష, స్వార్థము, అసూయ, కామపు కోరికలు, ఇవన్నీ మానవ శరీరం ఉన్నాయి. మానవ శరీరము చెడిపోయింది ఆదామునందు. ఆదాము దేవుడు పరిశుద్ధుడిగా జన్మింపజేశాడు, పాపరహితంగా చేశాడు, యథార్థవంతుడిగా సృష్టించాడు. కానీ ఆదాము పాపము చెడు చేత, దేవుని ఆజ్ఞ మీరు చేత మానవుడు పాపి అయిపోయాడు. పాపము అంటే అర్థం ఏంటంటే సైతాను. పాపం అంటే ఆజ్ఞ అతిక్రమం, పాపం అంటే దుష్కృతము. కనుక దేవుని ఆజ్ఞను ధిక్కరించిన వాడు అపవాది. మానవ జాతిని కూడా ఆ విధంగా చేశాడు. కనుక మానవుని శరీరంలో ఏమున్నదంటే పాపం ఉన్నది, చెడు ఉన్నది. అందుకే మనందరికి మరణం వస్తుంది. బైబిల్ సెలవిస్తుంది స్పష్టంగా. యేసుప్రభు చెప్పాడు యోహాను రోమ మార్క్స్ వార్త ఏడు ఇరవై ఒకటిలో ఏమన్నాడు యేసుప్రభు అంటే, మార్క్ ఏడు ఇరవై ఒకటిలో బైబిల్ స్పష్టంగా చెప్తుంది. యేసుప్రభు చెప్పాడు అన్నమాట ఏమిటంటే, లోపల నుండి అనగా మనిషి హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము ఇవన్నీ బయటకు వస్తాయి. ఇవన్నీ బయటకు వెళ్ళి మనిషిని అపవిత్రుగా చేస్తాయని అమ్మ ఆ వచనం రాయబడింది యోహాను సువార్త ఏడు ఇరవై ఒకటిలో. కనుక మనిషి హృదయము, మనిషి శరీరం చెడ్డది. ఈ చెడిపోయిన మానవుని బాగు చేయట కొరకు బాగు చేయట కొరకు ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు.
ఈ సంగతులు మీకు తెలియవు. మీరు బైబిల్ చదవండి. బైబిల్ చదివితే చిన్న జీయర్ స్వామి గారు మీకు బైబిల్ తెలుస్తుంది. మీకు కూడా దేవుడే కావాలి. బ్రతికంతకాలం అందరూ కావాలి, అన్నీ కావాలి. ఈ లోకంలో జీవిస్తున్నాం, ఈ లోకంలో జీవిస్తున్నాం, ఈ లోకాన్ని ఆయన సృష్టించాడు, సమస్తం ఆయన ద్వారా కలిగింది. కనుక ఈ లోకంలో ఉన్నంత వరకు మనం దేవుని గురించి ఆలోచించాం పెద్దగా, దేవుని గుర్తు చేసుకుంటాం కానీ అంత పెద్దగా ఆయన కొరకు బతకం మానవజాతి. కానీ క్రైస్తవుడు బతుకుతాడు, నిజ క్రైస్తవుడు ఆయన కొరకే బ్రతుకుతాడు. ఆయన తెలుసుకుంటాడు, ఆయన సేవిస్తాడు, ఆయన మహిమపరుస్తాడు, ఆయన ఆరాధిస్తాడు, ఆయనకు ప్రార్థన చేస్తాడు, ఆయన గురించి ప్రకటిస్తాడు. నిజ క్రైస్తవుడు. అందులో నేను ఒకరిని, అనేకులు ఉన్నారు, అందులో నేను ఒకరిని. కనుక మనుషులందరూ చనిపోతారు. చనిపోయాక దేవుడు, మానవులు దేవుడు కావాలి. బ్రతికంతకాలం అన్నీ ఉంటాయి. బతికంతకాలం దేవుని గురించి నువ్వు జ్ఞాపకం, దేవుని జ్ఞాపకం చేసుకున్నావు, బాగా జ్ఞాపకం చేసుకోకపోయినా, దేవునికి ప్రార్థన చేసినా ప్రార్థన చేయకపోయినా, దేవుని ఆరాధించినా ఆరాధించకపోయినా నీకేం తక్కువ కాదు. ఎందుకంటే ఈ లోకం కొరకు దేవుని దగ్గర రానవసరం లేదు. ఎందుకంటే దేవుడు మానవునికి అన్నీ ఉచితంగా ఇచ్చేశాడు, అన్నీ ఉచితమే. కనుక ఈ లోకంలో ముగ్గురు మూడు రకాల మనుషులు ఉంటారు నాకు తెలిసినంత వరకు. ఒకరేమో దేవుడు ఉన్నాడు అంటారు, ఇంకొకడు దేవుడు లేడంటాడు, ఇంకొకడు ఏమో మాకు తెలియదు అంటాడు. కనుక దేవుడు ఉన్నాడనేవాడు బతుకుతున్నాడు, దేవుడు లేడనేవాడు బతుకుతున్నాడు, మాకు తెలియదు అనేవాడు బతుకుతున్నాడు, దేవుని దూషించేవాడు బతుకుతున్నాడు, దేవుని అవమానపరిచేవాడు బతుకుతున్నాడు. ఆ రాధా మోహనదాస్ ఉన్నాడు, వాడు ఉదయం లేచిన మొదలుకొని క్రైస్తవుల మీద ఏడుస్తుంటాడు, బైబిల్ తిడుతుంటాడు, యేసుక్రీస్తుని తిడతాడు, క్రైస్తవులు తిడతాడు. ఆయన దేవుడు వానికి అన్నీ ఇస్తున్నాడు. బైబిల్ సెలవిస్తుంది ప్రసంగ రెండో అధ్యాయంలో, ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించ ఎవరికి సాధ్యం అంటున్నది అని బైబిల్ చెప్తుంది. కనుక రాధా మనోహర దాసు భోజనం చేసి సంతోషిస్తున్నా అంటే ఆ సృష్టికర్త దేవుడు యేసుప్రభు వారు ఆయన భోజనం పెడుతున్నాడు, అది మనకు తెలియదు అది. కనుక చిన్న జీయర్ స్వామి గారు మీకు తెలియదు ఏమిటంటే దేవుడు ఏమైనా చేయగలడు. ఆయన ఎందుకు కన్యలో పుట్టాడంటే మానవ జాతి అంతా పాపాత్ములు, అందుకే మనుషులు మరణిస్తారు, మరణిస్తున్నారు. కనుక మనుషులందరూ పాపాత్ములు కనుక దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన పాపి పాపి ద్వారా ఈ లోకానికి రాడు. కనుక కన్య మరియందు ఆయన పుట్టాడు. కన్య మరియ కూడా కన్య మరియకు దేవుడు ముందే సమాచారం ఇచ్చాడు. గాబ్రియేలు దూత పంపించి అది ఆ సమాచారం లుకా మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది, తర్వాత లూకా సువార్త కూడా ఆ మొదటి అధ్యాయంలో ఆ సంగతి రాయబడ్డాయి. కన్య మరియకు ఆ సమాచారం తెలియజే తెలియజేయించాడు. ఆమె ఒప్పుకున్నది, ప్రభు చిత్తం జరుగునుగాక అన్నది తన ఎడల. ఆమె అంగీకరిస్తేనే దేవుడు ఆమెలో జన్మించవలసి వచ్చింది. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆమె ఈ లోకం ఆయన ఈ లోకం రావాల్సి వచ్చింది. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆమె గర్భవతి అయింది. మళ్ళీ భౌతికంగా ఆమెను సంభోగించాలని మాట్లాడకండి, తికలోలు తికలోలు మాట్లాడుతుంటారు. రాధా మనోహర్ దాస్ అనేవాడు వాని బ్యాచ్ అని చాలామంది ఉన్నారు. పరిశుద్ధాత్మ ఆయన గర్ ఆమెను భౌతికంగా ఆమెను సంభోగించి ఆమెను గర్భవతి చేసేది పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. అలా కాదు.
అలా కాదు, దేవుడు పరిశుద్ధుడు, ఆయన మనుషులాగా ఆలోచించడు, ప్రవర్తించడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా యేసు ప్రభువు కన్యమరియలో జన్మించాడు. పరిశుద్ధాత్మ కన్యమరియలో గర్భములో యేసు ప్రభు కావాల్సిన శరీరాన్ని ఉత్ప తయారు చేశాడు. బైబిల్ ఆ మాట రాయబడింది. నువ్వు నాకు క్షమి నాకు నువ్వు నాకు శరీరం అమర్చితివి అంటాడు యేసు ప్రభు వారు. కనుక తండ్రి అయిన దేవుడే తన కుమారునికి కావాల్సిన శరీరమును కన్య మరియందు నిర్మించాడు. ఇది బైబిల్ చెప్పేది. కనుక జీన చిన్న జీయర్ స్వామి గారు, మీకు తెలియదు ఈ విషయాలు తెలుసుకోండి. ఈ సమస్త సృష్టి, ఈ ప్రపంచం, ఈ విశ్వం అంతట్లో ఉన్న అనేక పదార్థాలు ఎట్లా కలిగాయంటారు? ఎలా కలిగాయంటారు చెప్పండి? ఇవన్నీ ఎక్కడ తీసి ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాడు దేవుడు? మీరు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు, మీరు భక్తులు. మరి మీకు ఈ సంగతులు తెలియవా? ఈ సమస్తాన్ని సృష్టించిన దేవుడు, మాటతో సమస్తాన్ని సృష్టించిన దేవుడు కన్యలో తన కుమారుడికి తన కుమారుని యేసుక్రీస్తుకి శరీరాన్ని అమర్చలేడని అనుకుంటున్నారా? ఇది మీరు తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. కనుక యేసుక్రీస్తు వారు కన్యలోనే పుట్టాడు. ఆయన కన్యలో పుట్టాడు కనుక ఆయన పరిశుద్ధుడు. అందుకే దేవదూత గాబ్రియేలు దేవదూత లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఆ మాట మరియమ్మతో చెప్తుంది, పుట్టబో శిశువు పరిశుద్ధుడై ఉండును అని రాయబడింది అని చెప్పాడు గాబ్రియేలు దూత. అటువంటి మాట బైబిల్ ఏ వ్యక్తికి వాడబడలేదు. ఒక యేసుక్రీస్తు ఒక్కవారే, యేసుక్రీస్తు ఒక్కడే పరిశుద్ధుడు, పాపరహితుడు. కనుక ఆయన పరిశుద్ధంగా జన్మించాడు, పరిశుద్ధంగా జీవించాడు, పాపుల కొరకే చంపబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దాన్ని తిరిగి లేచాడు, మరణమును సమాధి సైతాన్ని జయించాడు. తన ఎదుకు వచ్చిన వారికి పాపక్షమాపణ అనుగ్రహిస్తాడు, పరిశుద్ధాత్మ అనుగ్రహిస్తాడు, సైతాన్ని విడిపిస్తాడు, తనకు ప్రార్థన చేయవారిని క్షమిస్తాడు, తను ప్రార్థన చేసిన వారి పేరు తన జీవితంలో రాస్తాడు, వారిని నివసించి వారి బ్రతుకును మార్చి వారిని నూతన వ్యక్తిగా చేసి దైవ జీవాన్ని వారికి అనుగ్రహించి దైవత్వమును అనుభవించి వారిగా చేసి వారిని తనకు సాక్షులుగా ఈ భూమి మీద నిమింప నివసింపజేసి వారిని పరలోకం తీసుకుపోతాడు. ఈ పాప శరీరాన్ని మట్టికి అప్పగించేసి వారి ఆత్మను వారి ప్రాణమును నిత్యత్వంలోనికి, నిత్యజీవంలోనికి, మోక్షంలోకి తీసుకుపోతాడు. ఇది బైబిల్ చెప్పేది. కనుక ఈ సంగతి మీరు గుర్తిస్తారని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్, thank you. ఇలాగనే నా నుంచి వీడియోలు వస్తుంటాయి, చూడండి. ఇంకా అనేకులైన బుద్ధి చెప్పాల్సి వస్తుంది ఉంది, చెప్తాను. మా కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. అందరికీ praise Lord, thank you, praise Lord.